హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే మా ఆయన అయితే చెరుకైతే వెళ్ళి ఇంకా చేపలు అయితే తీసుకొస్తున్నాడు చూడండి నీళ్ళల్లో. చూడండి అదైతే తెప్పండి, తెప్ప మీద చూడండి ఎలా వస్తున్నాడో. దాని అయితే మేము తెప్ప అంటామండి. మాకెళ్ళి పడవ అంటే ఇదే ఫ్రెండ్స్. అందరికీ వెళ్ళి ఎలా ఉంటాయో తెలియదు కానీ మాకెళ్ళి అయితే పడవ అయితే ఇదేనండి, తెప్ప పడవ అని అంటాం. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే గట్టినైతే వేసాడు. ఇప్పుడు మళ్ళీ దాన్ని పడవను మనం ఎలా జాగ్రత్తగా అయితే దాచిపెట్టుకోవాలండి. దాన్ని ఎలా ఉన్న పడవను అలా. ఎంత దూరం వేసినావు?
చిన్నదే కొద్దిగా వేసిన, 1 కేజీ గుడ్డ.
కేజీ గుడ్డ వేసినావులే, కానీ ఎంత దూరం వేసినావు అంటున్నా.
ఏ ఇక్కడే ఇగో ఈ చెట్లు అవతల, ఇగో ఈ వారం అవతల.
కొండ దగ్గరనా? కొండవారమ్మటి. చూడండి ఫ్రెండ్స్, కొండవారికి అయితే వేసినాడంట చూడండి. అక్కడైతే అడవి దగ్గర మా చెరువు అనేది అడవి దగ్గరనే ఉంటుందండి. అడవి మధ్యలో బాగా ఉందండి చెరువు అయితే. చూడండి ఎలా ఉందో చెరువు, చాలా ఉంది. ఇంకా అక్కడంతా ఉందండి చుట్టూ.
చేపలు తీసుకో పైకి.
మళ్ళీ ఏడవతున్నావు? ఏడవతున్నావు?
పడవ ఆడ దాపెట్టి రావాలా?
పడవ దాచిపెట్టి రావాలనా? చూడండి పడవ అయితే దాచిపెట్టనీకైతే వెళ్తున్నాడు చూడండి. ఆ అవతల అయితే దాచిపెడితే సేఫ్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. లేదంటే ఎవరైనా వచ్చిన వాళ్ళు ఏమైనా పడవను ఇంచేస్తారండి. దాన్ని తెప్ప అని అంటాం ఫ్రెండ్స్ మేము. తెప్పనైతే ఇంచి పడేస్తారు. అందుకే మళ్ళీ మనం చెట్లలో అనేది దాచిపెట్టుకోవాలి. ఇక్కడ చెట్లు వస్తున్నాయి కదా, ఇంకా అటు లోపలికి వెళ్ళి అయితే దాచిపెట్టుకోవాలి ఫ్రెండ్స్, నీళ్ళకి వెళ్ళి అయితే. చూడండి ఎలా వెళ్తున్నాడో చూడండి. అలా అయితే నీళ్ళలో అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత దూరం వెళ్ళాడో. ఇప్పుడైతే మా ఆయన తెచ్చిన చేపలు అయితే మీకు చూపిస్తామండి. చూడండి చేపలు అయితే ఈరోజు అయితే చాలా తక్కువ పడినాయి అనుకుంటున్నాను నేనైతే. కానీ పన్న కాడికే ఇంకా ఏం చేస్తామండి మనం. ఇప్పుడు ఆ చేపలు ఏమేమి చేపలు పడినాయి, ఎన్ని రకాల చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తామండి. చూశారు కదా.
పడింది.
అన్నయ్య మరేం వాళ్ళు తీసుకోలేదు.
ఏ పడింది ఇగో ఈడ నుంచి ఆ ఒడ్డుకి. అది వచ్చేదిలే చేప చిక్కు.
మరి తీసేసి వచ్చినావా, తీసేసి రాలేదా?
ఇలా అగో దాంట్లో చిక్కం వారం.
చూడండి ఫ్రెండ్స్,
చికెన్ తీసుకో అది.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఈరోజు అయితే చాలా తక్కువ పడినాయి ఫ్రెండ్స్. నిన్న ఒక రకంగా పడినాయి, ఈరోజు అయితే చాలా అంటే చాలా తక్కువ పడినాయి చేపలు. చూడండి ఎంత కొద్దిగా పడినాయో చికెన్లో. నీళ్ళల్లో వెళ్ళేటప్పుడు చికెన్లో అయితే వేసుకొని వెళ్తారండి. చికెన్లో వేసుకుంటారు చేపలు పన్నేటివి. గడ్డికి వచ్చినప్పుడు మళ్ళీ ఇలాంటివి పట్టలలో అయితే వేసుకుంటారు ఫ్రెండ్స్.
చూడండి ఇప్పుడు ఏమేమి చేపలు పడినాయి మీకు చూపిస్తామండి. చూడండి ఫ్రెండ్స్, మాకు ఈరోజు ఎంత తక్కువ పడినాయి చేపలు, చాలా అంటే చాలా తక్కువ పడినాయి. నాకైతే చాలా బాధ వేస్తుంది. కనీసం మినిమం మా ఆయన పెట్రోల్కైనా వస్తాయో రావో తెలియదు, కానీ వస్తాయని అనుకుంటున్నా. ఏమో చూడాలి, అక్కడ తూకం వేస్తే కానీ తెలియదు ఎంత వస్తాయి ఏమో డబ్బులు. ఈరోజు అయితే అమౌంట్ అయితే తక్కువ వస్తుందండి. ఇంకా నిన్న అదే పనిగా పొద్దు పోయినప్పుడే వచ్చేసినాడు, 4 గంటలప్పుడు వచ్చినాడు కాబట్టి కొద్ది వలలు తీసుకొచ్చినాడు, ఎక్కువ కూడా వేయలేదు వలలు. ఆ వలల్లో వచ్చేసి ఇంకా ఈ చేపలు అయితే పడ్డాయండి. చూడండి చేపలు చూడండి ఏమేమి చేపలు పడినాయి చూడండి ఫ్రెండ్స్. మనకు కాకి చిత్ర కాకిగండి చేప అయితే పడిందండి. ఇంకా నెక్స్ట్ ఏమో గెండి, ఎర్రగెండి,
గడ్డి మోసు,
గడ్డి మోస,
రోకు రోకు
దీన్ని మళ్ళీ గెండి అంటారా
అంటారు.
అంటారు.
చూడండి, దీన్ని గెండి అని అంటారు, మళ్ళీ రోకు కూడా అని అంటారండి దీన్ని. దీన్ని చూడండి ఎలా ఉందో. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది? రోకు కిలోనా?
ఎంత అర్ధ కేజీ ఉంటుంది.
అర్ధ కేజీ ఉంటుందిలే. ఏందబ్బా ఈరోజు మనకు చాలా తక్కువ ఉన్నాయి చేపలు.
ఆ రెండు రోజులు కలిసి కేజీ పడతాయి.
ఈరోజు అయితే మా నాన్న కూడా వలలు తీసుకొని రాలేదండి, ఎందుకంటే నిన్న గాలి వాన పడిందని, అందుకే ఇంకా రాలేకపోయినాడు మా నాన్న. ఒకరో ఆయన తగ్గిపోయిన వయసు కాబట్టి ఆయన చలికనే తట్టుకోలేక ఇంకా రాలేదండి నిన్న. మా ఆయన అయితే వచ్చాడు. మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయనకి ఏమో చూడండి చేపలు అయితే ఇవి అయితే పడ్డాయండి. గెండి గెండి చూడండి ఎలా ఉందో. ఇవి గెండ్లండి రెండు. చూడండి మనకైతే పైలట్ చూడండి, పైలట్ అని అంటారు, మళ్ళీ చిప్పలని కూడా అంటారండి దీనిలో, గోదావరి చిప్పలు కూడా అని అంటారు మళ్ళీ. చూడండి పైలట్ ఎలా ఉందో మనకు. <laughs> ఇవి మాత్రం ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అలాగే కూరకు కూడా బాగుంటాయి. కానీ ముళ్ళు అయితే మాత్రం తగలవండి, అస్సలు తగలవు దీనికి. ఒక మధ్య ముళ్ళు తప్ప ఇంకా సైడ్ ముళ్ళు అయితే అసలు లేవండి దీనికి. చూడండి ఎవరైనా ఒకవేళ పైలట్లు తినేటోళ్ళు ఉంటే ఒకవేళ కామెంట్లు పెట్టండి ఫ్రెండ్స్, ముళ్ళు తగులుతుందా లేదనేది పెట్టండి మాకు. చూడండి అది ఆ ముళ్ళు కూడా మనము బాగా నూనెలో బాగా వేపుకుంటే ఇంకా ఆ ముళ్ళు కూడా మనకు తగలదు, బాగా ముళ్ళు కూడా నొమిలేయచ్చు, అంత బాగుంటుంది దీని టేస్ట్, పైలట్ టేస్ట్. చూడండి చేపలు అయితే పైలట్లు అయితే తక్కువ, పైలట్లు ఎక్కువ ఉంటున్నాయి కురవ పైలట్లు అదే చిప్పలే.
చెప్పలే కొబ్బరి.
చూడండి చిప్పలు అయితే మనకైతే గెండి అయితే ఒకటే పడింది ఫ్రెండ్స్. చిప్పలు చూడండి, ఎటు కాదన్నా ఒక ఆరేమో పడినట్టున్నాయి చిప్పలు.
దాంట్లో సనసై తీసేద్ది, అది కొన్ని పట్టుకొచ్చి తీసేస్తుంది.
తీసేసిద్దా? తీసేస్తే ఇంటికి తీసుకురా, మనం ఫ్రై చేసుకుందాం అంతే కదా.
అంతేలే.
వ్యాపారస్తులు వాళ్ళు అయితే వేసుకునే వాళ్ళు అయితే ఇదైతే తీసేస్తారంటండి చిన్న పైలట్ అన్ని. ఇంకా తీసేసినట్టయితే మేమైతే వేస్ట్ కాకుండా ఎంతో కష్టపడి వాళ్ళు వేసి మరీ పట్టినాడు కాబట్టి మా ఆయన దాన్ని మాత్రం పడేయకుండా అయితే మేమైతే తింటామండి. బాగా ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నవి పడేసి తీసుకురా, చేసుకొని తిందాం మనం. ఓ ఓయమ్మో కాగండు కొడుతుంది వేసేదే పట్న చిట్ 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 అని. అంత మాత్రం ఇది కొట్టలే. చూడండి ఎలా ఉన్నాయి ముళ్ళు దీనికి. ఈ ముళ్ళు కానీ గుచ్చుకున్నాయంటే ఇంకా అంతేనండి. ఒకటే పరే ముళ్ళు మొత్తం ఇంకా కుచ్చుకపోయి అదే పట్న సురుకు సురుకండి చేపల ముళ్ళు అయితే. చూడండి ఎలా ఇచ్చుకుంటుందో. అది ఏ మాత్రము ఇంకా వల్ల చేయగానే తగిలిందంటే మొత్తం అయితే బాగా కుచ్చుకుపోతుంది మన చేతులకి అయితే. సూదులు కూడా అంత సురుకుండవు, అంత సురుకుంటుంది దాన్ని ముళ్ళు. చేప ముళ్ళు బాగా సురుకుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, గుచ్చుకుంది బాగా. దీని నోరు కూడా చూడు ఎలా ఉందో. అమ్మో ఏమాత్రం కదిలిచ్చిందంటే ఇంకేం లేదు ఫ్రెండ్స్, నన్ను అయితే కొట్టేసిద్ది ఇది.
కానీ ఈరోజు ఒకటే పడింది.
చూసారా ఎలా ఉందో? చూసినారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో మనకి చేప అయితే. చూడండి ఈరోజు అయితే మాకైతే ఇంత తక్కువ అయితే పడ్డాయండి చేపలు అయితే. గెండి చూడండి, తగ్గండి తగ్గండి అయితే మాత్రం నల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇదైతే. చూడండి ఎలా కొట్టేస్తుందో, కొట్టి కొట్టి వస్తుంది అదే పట్న. ఇదేం చేప? గడ్డి మూస కాదా?
బొంత పక్కి అంటారు.
బొంతపక్కే అది. చూడండి చిన్న చేప, బొంతపక్కి చేప. దీనికి ముళ్ళు లేదు కాబట్టి పట్టుకుంటున్నాను నేను. అదే పైలట్కు ఉండేట్టుంటే, చిప్పలకు ఉండేట్టుంటే ముళ్ళు అంతే అండి, పట్టుకోలేము మనం. ఇలా ఇలా చేయి పెట్టి అయితే అనలేము. చూడండి ఇక్కడ వస్తుంది కదా, చుక్కలు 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 ఎలా ఉందో చేప. బొంతపక్కి అని అంటారంటండి దీన్ని. చూడండి ఎలా ఉందో చేప అయితే చాలా అంటే చాలా బాగుంది. దీనికి ఎక్కువ ముళ్ళు ఉంటాయిలే,
ఎక్కువ ముళ్ళు ఉంటుంది ఫుల్గా.
ముళ్ళు ఉంటాయి కానీ చేప మాత్రం బాగా టేస్ట్ ఉంటుందండి కదా.
పులుసు బాగుంటుంది, ముళ్ళు అయితే ఫుల్గా ఉంటాయి.
చూసారండి ఎంత ఎలా ఉందో ఈ చేప మొత్తం ఫుల్ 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 ఫుల్గా ఉంది. కానీ ముళ్ళు మాత్రం బాగా దంచేసిద్దంట ఫ్రెండ్స్. అది కాక ఇక పులుసు మాత్రం, దీని పులుసు మాత్రం తింటే మనకు జలుబు కానీ ఏదన్నా కానీ ఉంటే ఇంకా ఎక్కువ దగ్గు పరిచయం జలుబు ఉంటే ఎక్కువ తగ్గిపోతుందండి. ఈ పులుసు కానీ తాగినామంటే, పులుసు తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసినారు కదా ఇసుక దందు, ఇసుక దందు చూడండి ఎలా ఉందో.
ఒకటే మరి.
ఈ ఇసుక దందులను అయితే వాళ్ళకైతే తింటారు ఫ్రెండ్స్. కానీ వాళ్ళగా మిస్ అయిపోయి ఇది మాత్రము ఎరగేసిపోయినట్టుంది అది. <laughs> ఇసుక దంది అయితే, ఇసుక దందిని అయితే వాళ్ళకైతే
ఆ ఇసుక దందు ఇంత కుప్ప చేసింది వాళ్ళని.
చూసారు కదా ఫ్రెండ్స్, మాకైతే ఈరోజు అయితే చేపలు అయితే ఇవి పడ్డాయండి. ఇంకా ఇప్పుడైతే మా ఆయన తీసుకెళ్ళి వ్యాపారస్తులకి అయితే వేస్తారు. మీకు మళ్ళీ చూపిస్తాం అక్కడ వ్యాపారస్తులకి వేసేది కూడా, ఎంత డబ్బులు వస్తాయి అనేది కూడా మీకు చూపిస్తామండి ఈరోజు అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ చేపలు అయితే పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కొడుతుంది చేప.
ఈ రోజు దండిగా వేయాలి వలలు.
చేప పట్టుకో.
ఎందుకంటే వలలో చిక్కుపట్టిన అందువల్ల కొద్దిగా అయితే వేసానండి వలలు అయితే.
చేప పట్టుకో.
మనకైతే చేపలు అయితే కొద్దిగా అయితే పడ్డాయి ఈరోజు. ఇంత ఒక అర్ధ కేజీ అయితే, ఈ రెండు అయితే రెండు కలిపితే ఒక దగ్గర దగ్గరగా 1 కేజీ, అది 3 కేజీలకి ఏమో ఉన్నాయి. ఇవి తీసుకెళ్తే ఇంక వీటికి డబ్బులు ఎంత వద్దో
చూడు, ఛార్జీకి వచ్చాయి కానీ <laughs> పెట్రోల్కి వస్తుందిలే.
పెట్రోల్ కాసుకు నిన్న మామూలుగా లీటర్కి 130 రూపాయలు. ఇప్పుడు ఆ 130 రూపాయలు, 130 రూపాయలు వస్తాయో రావో తెలియదు. ఆ 130 రూపాయలు వస్తే ఇక నా మళ్ళీ సాయంత్రం వచ్చి వలలు వేసుకునే దానికి ఛాన్స్ ఉంటుంది. లేదంటే ఇంక బండి ఇంటికాడనే ఉంటా, మనిషి ఇంటికాడనే ఉంటా.
వస్తాయిలే, వలన్నీ వేస్తే వస్తాయి.
ఈరోజు వల అయితే చిక్కు తీయాలండి. ఈరోజు అయితే వల అయితే చిక్కు తీయాలా. నిన్నైతే ఏంటంటే దగ్గర అంటే 1 కేజీ గుడ్డ అంటే సుమారుగా మనకి ఎంత వస్తుందంటే, ఇక్కడ నుంచి అయితే అదిగో అక్కడ చెట్టు అయితే చూపిస్తుంది చూడండి, అక్కడ పొద ఉంది కదా, ఆ పొద దూరం అయితే ఎంత ఉంది? ఇక్కడ నుంచి ఆ పొద అంత దూరం వస్తుంది కేజీ గుడ్డ అంటే. ఇంకా దాంట్లో పడిన చేపలు ఇవి. ఆ వలగడ ఏంటంటే మామూలుగా అయితే ఇక ఆడాడాడ పాత వల అండి, అది చినిగిపోయి బొక్కలు ఉంటే సరేలే ఇక పోయి బేద్దాం అని మా మామ అయితే నాకైతే ఎదురొచ్చిండు. ఏ మామ అంటే ఇక గాలి అయితే మనకైతే ఎక్కువ ఇస్తుందిరా, వర్షం కూడా వస్తుంది, నేనైతే పోతున్నాను, నాకు చలి పుడుతుంది అని చెప్పి ఆయన అయితే ఇంటికి వెళ్ళిండు. సరేలే ఇక ఇంత దూరం వచ్చాము చూద్దాం అని చెప్పి ఇక నా ఒక్కరంత గుడ్డ అయితే ఇక వారకైతే ఇడిసానండి. ఇడిస్తే ఇకనైతే అదైతే కొద్దిగా అయితే పడ్డాయి. ఇవైతే తీసుకెళ్ళి ఇక నా ఇంటి దగ్గర ఇక నా వ్యాపారస్తులకి అయితే వేస్తే దాంట్లో వాళ్ళు ఎన్ని చేపలు తీసేస్తారో, దాంట్లో ఎన్ని చేపలు వస్తారో అనేది మాకైతే తెలియదు. ఇంక నా పోయి వేయాలా, వేస్తే రేపు అయితే ఇంకైతే వాళ్ళైతే మొత్తం అయితే వేస్తానండి. రేపు ఏం చేపలు పడతాయి, ఎటువంటి చేపలు పడతాయో చూడాలా.
అంటే ఒకరోజు లాభం, ఒకరోజు నష్టం.
నష్టం.
ఒక్కొక్కసారి నష్టం వచ్చింది, ఒక్కొక్కసారి లాభం వచ్చింది.
ఈ వర్షాలు పడి ఎక్కువైతే, గాలి అయితే ఎక్కువ వీసిన వాళ్ళైతే ఇట్లా చుట్టుకుపోద్దండి, దారం అయిపోద్ది. బాగా చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చే లోపల.
ఓకే.
ఓకేనండి, మళ్ళీ అయితే మా మంచి వీడియోలు అయితే మీ ముందుంటా. బాయ్.
Okay, bye.